భారతదేశంలో చాలామంది రిజర్వేషన్లు అనుభవిస్తుంటారు కులాల పరంగా. ఎస్సీలకు ఒక రిజర్వేషన్ ఉంది, ఎస్టీకి ఒక రిజర్వేషన్ ఉంది, బీసీకి ఒక రిజర్వేషన్ ఉంది. జనరల్గా ఈ రిజర్వేషన్లన్నీ కూడా మత ప్రాతిపదికన వస్తాయి. అంటే మతంలో అంటే ఈ కులాలన్నీ కూడా హిందూ మతంలోనే ఉన్నాయి. మత ప్రాతిపదికనే ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఇప్పుడు నాకు ఈ మతమే వద్దనుకున్నప్పుడు మీరు వేరే మతంలోకి పోతే రిజర్వేషన్లు రావు. ఎందుకంటే ఆ మతంలో రిజర్వేషన్లు లేవు. ఆ మతాలకు సంబంధించి ఒక్కొక్క కేటగిరీ కింద మన రాజ్యాంగం మనకి నిర్ణయిస్తుంది. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు క్రిస్టియన్లోకి వెళ్తే బీసీసీ కిందకి వెళ్తారు, మైనార్టీస్ కింద ఓసీ కిందకి వెళ్తారు అనమాట. ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు, మాదిగ లంబాడి కులాలకు సంబంధించినటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలామంది భారతదేశంలో హిందూ మతంలో ఉంటూ క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తూ రిజర్వేషన్లు తీసుకుంటున్నారు. వాస్తవానికి మీరు మతం మారిన తర్వాత మీకు రిజర్వేషన్ వర్తించదు, ఇది రాజ్యాంగం చెప్తుంది. కానీ మన అవసరాలకు తగ్గట్టు, అంటే మనకి ఏదైనా జాబ్ కావాలన్నా రిజర్వేషన్ కోటాలో ఏదైనా తీసుకోవాలన్నా మాత్రం హిందూ మతం కావాలి. కానీ మనం ప్రాక్టీస్ చేయడానికి హిందూ మతం పనికిరాదు. ఇది జనరల్గా మన భారతదేశంలో చాలామంది చేస్తున్న ప్రాక్టీస్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఎక్కువ ఎస్సీ కులాల్లో ఉంటుంది. ఎస్టీ వరకు ఓకే, మళ్ళీ తక్కువ ఉండొచ్చేమో. అంటే ఒక ఎస్టీ ఎస్సీ అని కూడా చెప్పలేము. ఓసీలలో రెడ్డీలు కూడా చౌదరీస్ కూడా క్రిస్టియానిటీ కన్వర్ట్ అవుతున్నారు. చాలామంది ఎక్కువ కన్వర్జేషన్ అయ్యేది క్రిస్టియానిటీ కోసకే. వీళ్ళు ఎవరు మళ్ళీ ముస్లింలకు కన్వర్ట్ అవ్వరు. ఎందుకంటే క్రిస్టియానిటీ అనేది ఈజీగా అడాప్ట్ చేసుకోవచ్చు, చాలా చర్చిలు ఉంటాయి. సో సరే వెళ్ళొచ్చు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు, వెళ్ళొచ్చు. కానీ మీరు ఒక్కసారి మతం మారినప్పుడు మీకున్న రిజర్వేషన్ కూడా వదులుకోవాలి. ఎస్సీ వాళ్ళైతే, ఎలాగో ఓసీ వాళ్ళకి రిజర్వేషన్ ఉండదు కాబట్టి. కానీ వీళ్ళు అలా చేయట్లేదు. ఈ విషయంపై supreme court రీసెంట్గా ఒక తీర్పు ఇచ్చింది నిన్ననే. ఆ తీర్పు చాలా ఒక విధంగా చెప్పాలంటే ఎవరైతే కన్వర్టెడ్ క్రిస్టియన్ అయిన ఎస్సీలకు మాత్రం ఒక చెంపదెబ్బ లాంటిది. ఇప్పటి వరకు చాలామంది మేము దళితులుగా ఉండి క్రిస్టియన్లోకి వెళ్తే దళిత క్రిస్టియన్ అని చెప్పేసి సపరేట్గా మమ్మల్ని పరిగణించాలి, మాకు కూడా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి చాలామంది ఉద్యమాలు కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ supreme court ఇచ్చిన తీర్పు ఒక చెంపదెబ్బ లాంటిది. మీరు ఎప్పుడైనా సరే మతం మారితే రిజర్వేషన్ వర్తించదు. కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసమే హిందువులుగా ఉంటాము, మేము రెగ్యులర్గా జీవితంలో క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తామంటే ఒప్పుకోమని చెప్పేసి ఖరాఖండిగా supreme court న్యాయస్థానం నిన్న ఒక తీర్పు ఇచ్చింది. Justice Pankaj Mithal, justice R Mahadevan ధర్మాసనం ఇరవై ఒక్క పేజీల తీర్పులో ఈ విషయాన్ని తప్పుపట్టిందనమాట.
చాలా కూలంకుషంగా వాళ్ళు ఈ తీర్పు ఇచ్చారు. వేరే మతంలో మారాలనుకున్న వారు ఆ మతానికి సంబంధించిన సిద్ధాంతాలను, సూత్రాలను, ఆధ్యాత్మిక ఆలోచనలు సంపూర్ణంగా విశ్వ విశ్వసించడం కీలకం అని చెప్పి కూడా supreme court తీర్పిచ్చింది. వాస్తవానికి ఎక్కువ కన్వర్జన్స్ ఎందుకు ఎస్సీలలో అవుతాయంటే వీళ్ళకు ఒక ఫోబియా ఉంది. హిందూ మతం మనల్ని దూరం పెట్టింది, మనల్ని గుళ్ళోకి రానియలేదు, బ్రాహ్మణిజం మన మీద పెత్తనం చలాయించింది, ఈ బ్రాహ్మణులు మనల్ని తొక్కాలని చూశారు, సో మనకు రకరకాల ఆంక్షలు పెట్టారు అనేసి ఒక ఫోబియాలో ఉన్నారు. ఓకే, ఒకప్పుడు జరిగిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు దానికి తగ్గట్టు మార్పులు జరిగాయి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా గుళ్ళోకి రానికపోయినా, మిమ్మల్ని ఏమైనా కులం పేరుతో దూషించినా మీకు చట్టాలు ఉన్నాయి. ఆ చట్ట ప్రకారం మీరు వెళ్ళి ఫైట్ చేయొచ్చు. మ్యాక్సిమం ఎక్కడో ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, జరగట్లేదు అంటలేదు. దానికి తగ్గట్టు ఒక చట్టం ఉంది, దానికి తగ్గట్టు ఒక ప్రాసెస్ ఉంది. ఆ విధంగా ఫైట్ చేయాలి తప్ప కంప్లీట్గా మతాన్ని దూషించి ఆ మతం మీద కోపం పెంచుకొని ఆ మతం అంటే ఇష్టపడక మీరు వెళ్ళి వేరే మతాన్ని స్వీకరించినప్పుడు ఇక ఆ మతం గురించి ఆలోచించద్దు. వెళ్ళొచ్చు, మీకు ఇంకా ఇబ్బంది అనిపిస్తే వెళ్ళొచ్చు, వెళ్ళొద్దని ఎవరు అంటలేరు. రాజ్యాంగం ఆ హక్కు క్లియర్గా ఇచ్చింది. కానీ వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడొద్దు. రిజర్వేషన్ వచ్చేసరికి నాకు హిందూ మతం కావాలి, ప్రాక్టీస్కి క్రిస్టియానిటీ కావాలంటే ఏది ఒప్పుకోదు. అదే చెప్పింది ఇప్పుడు supreme court క్లియర్గా. వాస్తవంగా supreme court ఈ ఏ విషయంలో ఈ తీర్పు ఇచ్చిందంటే, తమిళనాడులో ఒక సెల్వ ఒక ఒక అమ్మాయి ఉందన్నమాట, సెల్వర్ అని ఆమె పేరు. ఆమె తండ్రి హిందూ, ఆమె తల్లి క్రిస్టియన్. ఈ అమ్మాయి పుట్టిన మూడు నెలలకే బాప్టిజం తీసుకుంది. ఈ అమ్మాయి పేరు సెల్వరాణి. ఈమె ఒక హిందూ తండ్రికి ఒక క్రిస్టియన్ తల్లికి పుట్టింది. పుట్టగానే ఈ అమ్మాయికి వాళ్ళు బాప్టిజం ఇచ్చారు. సరే, ఓకే, ఆ పిల్ల క్రిస్టియన్గానే ప్రాక్టీస్ చేస్తుంది, క్రిస్టియన్గానే పెరుగుతుంది. వాస్తవానికి వాళ్ళ తండ్రి పేరుకే సర్టిఫికేట్ హిందూ అయినా నాకు తెలిసి ఆయన కూడా బా క్రిస్టియన్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏమైందంటే రెండు వేల పదిహేనులో ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఆమెకి రిజర్వేషన్ అవసరం పడింది. అప్పుడు ఈ మహిళ ఏం చేసింది, ఈ అమ్మాయి నాకు హిందూ సర్ట్ నేను హిందువుని, నాకు మా తండ్రి ఎస్సీ కులానికి వల్లువన్ అని చెప్పేసి ఒక కేటగిరీ ఉంది తమిళనాడులో, ఆ కులానికి సంబంధించిన వ్యక్తి మా డాడీ, సో నాకు ఎస్సీ ధృవపత్రం కావాలని చెప్పేసి ఈమె దరఖాస్తు పెట్టుకుంది. అప్పుడు దీనిపై విచారణ చేసింది అక్కడ స్థానిక యంత్రం మండల ఆఫీసు, ఎంఆర్ ఆఫీస్లో పెట్టుకుంటారు కదా మన కుల సర్టిఫికేట్ కోసం. అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేసి, అమ్మ నువ్వు హిందూ మతానికి సంబంధించిన దాన్ని అవ్వవు, నువ్వు రెగ్యులర్గా క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తున్నావు కాబట్టి నీకు ఎస్సీ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదని చెప్పేసి ఈమె దరఖాస్తును అప్పుడు అక్కడ లోకల్ ఎంఆర్ఓ వాళ్ళు తిరస్కరించారు. దీన్ని ఈ అమ్మాయి ఏం చేసింది, హైకోర్టులో సవాల్ చేసింది, నాకు పక్కా సరే ఎస్సీ ధృవపత్రం కావాలి. చూడండి, ఈ అమ్మాయి ప్రాక్టీస్ చేసేది క్రిస్టియానిటీ, ఈమె బాప్టిజం తీసుకున్నట్టు క్లియర్గా ఎవిడెన్స్ ఉన్నాయి, బట్ ఉద్యోగం కోసం ఈమె ఇప్పుడు హిందూగా మారుతా అని చెప్తుంది. ఉద్యోగం కోసమే, మళ్ళీ హిందూ మతం మీద నమ్మకంతోనూ హిందూ మత విశ్వాసాల కోసం కాదు ఈమె. తీరా మళ్ళీ ఎస్సీ సర్టిఫికేట్ వచ్చి ఉద్యోగం తీసుకున్నాక మళ్ళీ ఈమె రెగ్యులర్గా క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తుంది.
అక్కడ లోకల్గా ఉన్న ఎంఆర్ఓ వాళ్ళు తిరస్కరించారు. ఆమె హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు తిరస్కరించింది. ఈ ఇక్కడ తిరస్కరించిన అక్కడితో ఉండలేదు ఈ అమ్మాయి, డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. supreme court కూడా ఈ విషయంలో ఈ అమ్మాయినే తప్పుపట్టింది. నువ్వు హిందూ మతంగా మారినట్టు ఎక్కడా ప్రూఫ్స్ లేవు, కానీ నువ్వు బాప్టిజం తీసుకున్నట్టు ప్రూఫ్స్ ఉన్నాయి, మీ తండ్రి కూడా క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తున్నట్టు ప్రూఫ్స్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసమే హిందూగా ఉంటా సర్టిఫికేట్ ఇవ్వమంటే ఇవ్వడం కుదరదు, ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమే అని చెప్పేసి supreme court క్లియర్గా చెప్పింది. ఇది ఇది ఫైనల్. ఇంకా ఇప్పటి నుంచి ఎవరైనా సరే మతం మారి రిజర్వేషన్ కావాలంటే మాత్రం అది చెల్లదు. ఇప్పటికైనా చాలామంది ఈ మతం మారి రిజర్వేషన్ల ద్వారా గవర్నమెంట్ జాబులు పొంది గవర్నమెంట్ జాబులు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళని మనం యాక్చువల్గా వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నట్టు వీళ్ళు మనం ప్రూఫ్స్ కనుక సబ్మిట్ చేస్తే గవర్నమెంట్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే రైట్స్ కూడా ఉన్నాయి. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా బయట కనిపించకుండా చేస్తుంటారు అన్నమాట ఈ ప్రాక్టీస్ అనేది. సర్టిఫికెట్లోనేమో ఎస్సీ హిందూ ఉంటుంది, చేసేదేమో క్రైస్తవం. ఇది ప్రాబ్లం ఈ దేశంలో. వాస్తవానికి ఇక్కడ ఈ విధంగా చేయడం వల్ల నిజంగా ఎవరైతే హిందువులు ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళ రిజర్వేషన్ కూడా వీళ్ళు తీసుకుంటున్నారు ఒక విధంగా చెప్పాలంటే. వాస్తవానికి దీని మీద నిజమైన ఎస్సీలు కూడా పోరాటం చేయాలి, ఫైట్ చేయాలి. supreme court దాకా వెళ్ళిందంటే ఇప్పుడు అందరిలో ఈ అవేర్నెస్ రావాలి. ఎవరు క్రిస్టియానిటీలో ఉన్నారు, ఎవరు హిందూ మతంలో ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది, రిజర్వేషన్లు ఎవరు ఎక్కువ యూజ్ చేసుకుంటారు అనేది రావాలి. చూడండి, వీళ్ళు supreme court దాకా వెళ్ళారు. కొంతమంది అయితే దళిత క్రిస్టియన్ అని చెప్పేసి ఉద్యమాలు చేస్తున్నారు. ఇంతగానం చేస్తున్నారంటే అర్థం చేసుకోవాలి మనం. సో భారతదేశంలో ఈ రిజర్వేషన్లు అనేవి మత ప్రాతిపదికనే ఉన్నాయి తప్ప వేరే మతంలోకి పోతే రిజర్వేషన్ రావడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పేసి supreme court మళ్ళీ చెప్పింది. ఇకనైనా ఎవరైతే రిజర్వేషన్ల ద్వారా జాబులు పొంది రిజర్వేషన్లు యూజ్ చేసుకుంటూ వేరే మతాన్ని ప్రాక్టీస్ చేస్తే వాళ్ళందరికీ ఇది ఒక చెంపదెబ్బ లాంటి తీర్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.